అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మాతృ దినోత్సవ సందర్భంగా మహిళ ప్రతి తల్లికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మహిళలను భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే గౌరవంగా చూడాలన్నది ప్రతి ఒక్కరి అభిమతం. కానీ ఆ రోజు మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించారని భారతంలో మహాభారత యుద్ధమే జరిగింది. కానీ ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో అంతకు మించి మహిళల పట్ల వ్యవహరిస్తున్నారు. అంటే సభ్య సమాజానికి ఈ ప్రభుత్వం ఏమైనా మెసేజ్ ఇస్తున్నది. పవన్ కళ్యాణ్ ఆ బుద్ధు మహిళలను గుర్తించాలి, మహిళలను పట్ల గౌరవంగా వ్యవహరించాలని మైకులు పట్టుకొని ఓను వదులుకొట్టిన పెద్ద మనిషి ఈ బుద్ధు ఒక మాజీ మంత్రి అయినటువంటి మహిళను, ఒక బీసీ మహిళ విడదల రజనీ గారి పట్ల ఒక సిఐ గారు ఏదో ఒక తీవ్రవాదిని వెంటాడి పట్టుకున్నట్టు బిహేవియర్ చేయడము, ఆమెను దొబ్బేసి కారులోకి ఎక్కి సీట్ల మీద తొక్కి అతని సోషల్ మీడియా మిత్రుల్ని తీసుకురావడం ఎంతవరకు సమావేశం? ఆయన సోషల్ మీడియాలో ఏమైనా పెట్టింటే ఆయన విడదల రజనీ గురించి గొప్పగా పెట్టుకొని చెప్పుకొని ఉంటారు. ఎవరి అభిమానం వాళ్ళది. ఇప్పుడు నాకు జగన్ అంటే అభిమానం, ఒకరికి ఎన్టీఆర్ అంటే అభిమానం, ఒకరికి చిరంజీవి అంటే అభిమానం, ఒకరికి బాలకృష్ణ అంటే అభిమానం. ఎవరి అభిమానం వాళ్ళది. ఆయన వాళ్ళ పిఏ కాబట్టి ఆయన మీద అభిమానంతో కొన్ని సోషల్ మీడియాలో ఆయనకు ఫేవర్గా పెట్టినాడు. ఫేవర్గా పెట్టుకున్నంత మాత్రాన అతను ఏదో సమాజంలో అసభ్యంగా ప్రవర్తించినట్టు బిహేవ్ చేసి అతన్ని తీవ్రవాది మాదిరి తీసుకురావడము ఎంతవరకు సమాజం మాకైతే అర్థం కావడం లేదు. ఈ ప్రభుత్వము కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నది తప్ప ప్రజా సంక్షేమ రాజ్యాంగం పరిపాలన చేయడం లేదు. ఆ సూపర్ 6 మేము ముందుకు వచ్చి మీరు ఈ బుద్ధు సూపర్ 6ను పక్కబెట్టి ఓన్లీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మాత్రమే అమలు పరుస్తున్నారు. ఒక మహిళ పట్ల, ఒక మహిళ కాదు, ఎంతోమంది మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించినారు. మదనపల్లి దగ్గర గుర్రంకొండలు అయితే మహిళను నోట్లో యాసిడ్ పోసి అంత ఘోరంగా చేస్తే పవన్ కళ్యాణ్ గాలివీడు దగ్గర, మా రాయచోటి నియోజకవర్గం గాలివీడు దగ్గర ఏందో ఒక ఎంపీడీఓ మీద దాడి జరిగిందని అడిగినారు. కనీసం సొక్కాయ పట్టుకున్న పాపాన వలె ఎంపీడీఓ మీదకి సపరేట్ ఒక హెలికాప్టర్ తీసుకొని వచ్చి సపరేట్ ఫ్లైట్లో వచ్చి ఆయన పరామర్శించిపోయినాడు. మరి మహిళను నోట్లో యాసిడ్ పోసి, ముఖమంతా యాసిడ్ పోసి కనీసం చూడను ఆ పాప పేరు కూడా ఇంతవరకు ఉచ్చరించలేదు పవన్ కళ్యాణ్. ఏమయ్యా, మహిళలకు సంరక్షించే ప్రభుత్వమా ఇది? మహిళలను అదేంటి మహాభారతంలో కొంగుబట్టి లాగే రకంగా ప్రవర్తించే ప్రభుత్వం ఇది? నాకేం అర్థం కావడం లేదు. మీరు ఆ బుద్ధు మైకులు పట్టుకొని మహిళలను గౌరవిస్తాను గౌరవిస్తాను అని చెప్పేసి ఈ బుద్ధు గౌరవిస్తానో అగౌరవిస్తానో మీరే ఆలోచించండి.
పోలీస్ వ్యవస్థ ఏ విధంగా ఉంది? ఆ రోజు మీరు ఏమని ప్రమాణకం చేసి కాకి గుడ్డలు వేసుకున్నారు? ఈ బుద్ధి ఏ విధంగా వ్యవహరిస్తున్నారు? ఆ బుద్ధి చేసిన ప్రమాణకానికి, ఈ బుద్ధి చేసిన వ్యవహారానికి మీకు ఏమైనా సంబంధాలు ఉన్నాయా? సమాజంలో ప్రతి ఒక్కరిని సమన్యాయంగా చూడాల్సిన పెద్దన్న పాత్ర పోషించాల్సింది పోలీస్ వ్యవస్థ. మరి పోలీస్ వ్యవస్థ కేవలం పచ్చగుడ్డలు కట్టుకొని డ్యూటీ చేస్తున్నారా తప్ప ఎక్కడైనా కాకి బట్టలు వేసుకొని డ్యూటీ చేస్తున్నారా మీరు? కాకి బట్టలు వేసుకుంటే తప్పు ఎవరిది, ఒప్పు ఎవరిది, తప్పు ఎవరు చేసినారు ఆలోచించి వాళ్ళను సగ మార్గంలో నడిపించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మరి మీరు ఏం చేస్తున్నారు? ఎంతసేపు మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏం చెప్తే దాన్ని వ్యవహరిస్తున్నారు. మరి మీరు కాకి బట్టలు వేసుకుని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పే వ్యవహరించడానికా, మరి సమాజాన్ని ఉద్ధరించేదానికా? ఎవరైనా కానీ ఒక తప్పు చేస్తే వాడిని సగమార్గంలో నడిపించాల్సిన బాధ్యత, వాడిని దండించి నయానో భయానో వాడిని సంసార జీవితంలో నడిపించాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థ మీద. పోలీస్ వ్యవస్థ ఇప్పుడు ఏ విధంగా ఉంది? కేవలం తెలుగుదేశం నాయకులు ఏం చెప్తున్నారు, వాళ్ళకు మనం ఏ విధంగా వత్తాసు పలకాలా, ఒక మహిళలు అయితేనేమి, పిల్లల్ని అయితేనేమి, పెద్దలను అయితేనేమి, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడి చేయడం అంటే నన్ను ఏం నాకు అర్థం కావడం లేదు. వాళ్ళు ప్రజలతో ఎన్నుకోబడిన ఒక మాజీ మంత్రి, ఆమెకు గౌరవమైన పదవి ఉంది, ఆమెకు గౌరవమైన నాయకురాలు, ఆ నియోజకవర్గానికి నాయకురాలు, ఒక రాష్ట్ర మంత్రిగా పనిచేశారు ఆమె. కనీసం ఆయనకు విలువ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద లేదా? మరి ఒక మాజీ మంత్రికి మహిళలకి ఈ విధంగా అవమానం చేస్తుంటే మన సామాన్య మహిళలకి ఏ విధంగా మీరు న్యాయం చేస్తారు? సామాన్య మహిళలకు ఏ విధంగా న్యాయం చేయాలని ఈ ప్రభుత్వం నడుస్తుంది. అమ్మకు వందనం వంటివి, తల్లికి వందనం లేదు, కానీ తండ్రికి మాత్రం ఇంధనం ఫుల్ పెట్టారు. సూపర్ 6లో ప్రతి మహిళకు 1500 అన్నారు, 1500 మాట లేదు, 15 పైసలు ఇచ్చిన మాట లేదు. 20 లక్షల ఉద్యోగాలు అన్నారు, ఒక్క ఉద్యోగం ఇచ్చిన పాపానుభవంగా 10 లక్షల ఉద్యోగాలు తీసేశారు. ఇవన్నీ కూడా కేవలం మీరు కక్షపూరిత రాజ్యాంగం నడుపుతున్నారు తప్ప ఇంతవరకు ఒకరోజు ఒక్క ప్రజలన్న మిమ్మల్ని అబ్బా ఈ ప్రభుత్వం బాగుంది, బాగా చేసిందని పాపాన్ని ఒక్కరన్నా చెప్పిన పాపాన వినారా? కనీసం మీ తెలుగుదేశం ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రజల్లో తిరిగే పరిస్థితి ఉందా ఈరోజు? ఈ రోజు ఎలక్షన్ జరిగినా కూడా మీరు డిపాజిట్లు ఉండవు మీ ఎమ్మెల్యేలకు, మంత్రులకు. మరి ఇంత ఇంత ఘోరంగా వ్యవహరిస్తున్నారు. మీకు ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఉంటుంది, మీ ప్రజల్లో మీ పరిస్థితి ఏ విధంగా తెలుస్తుంది. మరి ఇంత తెలిసి కూడా మీరు ఎందుకు మహిళల పట్ల అఘోరంగా ప్రవర్తిస్తున్నారు? ఇక్కడైనా తెలుగుదేశం ప్రభుత్వం మహిళలను గౌరవిస్తే భవిష్యత్తులో మీ పుట్టుగతులు ఉంటాయి. లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా భూస్థాపితం అయిపోయిందో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూడా అదే గతి పడుతుందని ఈ వైఎస్ఆర్ పార్టీ తరఫున ముక్తఖండంతో తెలియజేస్తున్నాం.